Oh my God, oh my God, తల తిరుగుతుందమ్మో. అక్కడ వాళ్ళు అంబేద్కర్, అక్కడ సెంటర్ బ్లూ కోట్ వేసుకున్నారు కదా ఆయన అంబేద్కర్, మధ్యలో నెహ్రూ. బయటకు వచ్చేస్తున్నాం. రెడీ లోపలంతా. డాడీ
లోపలికి వచ్చారా టికెట్ తీసుకొని? అడుగుతారేమో బయటకు వెళ్ళి.
డాడీ డాడీ డాడీ
ఏ
లోపలికి దూరిపోదామని ట్రై చేస్తున్న జెన్ని లోపలికి వెళ్ళడానికి అలౌ లేదు, but she is trying to get in. చూడండి, ఫైన్ వేద్దాం, 500 rupees fine for జెన్ని.
ఎందుకు?
పాపం తల తగిలింది, but she covering that problem.
లోపలికి రావా మళ్ళీ? టైం వచ్చేస్తాను కదా.
ఎలా ఉంది? నచ్చిందా నీకు? నీకు నచ్చిందా? మొత్తం నచ్చిందా? ఇదిగోండి, మొత్తానికి మొత్తం అంతా కంప్లీట్ చేసాం మా visit to Ambedkar statue in Vijayawada. Thank you, thanks for visit.